Hi friends, welcome to our channel. Friends, బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడనం కాస్త రేపటికి పశ్చిమ బెంగాల్ తీరంలో వాయుగుండంగా మారనుంది. మరో మూడు రోజుల్లో పశ్చిమ వాయు దిశగా కదలనుంది. ఫలితంగా ఉత్తర కోస్తాంధ్ర, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తుంది. ఈ జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఈరోజు ఈ విషయం గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా క్రింద కనిపిస్తున్న red colour subscribe button subscribe చేసుకొని పక్కన వచ్చే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆ పక్కన వచ్చే ఆల్ అన్ ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. బంగాళాఖాతంలో అల్పపీడనం నెమ్మదిగా బలపడుతూ ఉంది. ఇది రేపు వాయుగుండంగా మారనుంది. దీని ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలియజేస్తుంది. భారత వాతావరణ శాఖ తెలిపిన వివరాల ప్రకారం వాయు బంగాళాఖాతంలో అల్పపీడనం బలం బలంగా మారుతూ ఉంది. ఇది ఉత్తరాంధ్ర వైపుగా కదులుతుంది. తొమ్మిదవ తేదీ నాటికి వాయుగుండంగా మారనుంది. అప్పటికి అది ఉత్తర ఒడిశా, పశ్చిమ బెంగాల్ వద్ద ఉంటుంది. తర్వాత బెంగాల్, ఒడిశా సరిహద్దులో తీరం దాటే అవకాశం ఉంది. దీని ప్రభావంతో తెలంగాణ, ఏపీలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలియజేస్తుంది. గత కొన్ని రోజుల నుంచి తెలుగు రాష్ట్రాల్లో భారీగా వానలు కురుస్తూ ఉన్నాయి. మరోసారి తెలంగాణ ఐఎండీ వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేస్తుంది. మరో మూడు రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరికలు జారీ చేస్తుంది. ఆసిఫాబాద్, మంచిర్యాల, భూపాలపల్లి, ములుగు, కొత్తగూడెం జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ తెలియజేస్తుంది. ఈ అలాగే ఈ జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. మరోవైపు ఆదిలాబాద్, కరీంనగర్, పెద్దపల్లి, ఖమ్మం, వరంగల్, హన్మకొండ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఈ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. అయితే మిగిలిన జిల్లాల్లో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలకు అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలియజేస్తుంది. ఇక ఆంధ్రప్రదేశ్లోని కోస్తాకు మరోసారి ప్రమాదం పొంచి ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలియజేస్తుంది. ఇప్పటికే కురిసిన వర్షాలతో రాష్ట్రం అతలాకుతలమైంది. అయితే మరోసారి అల్పపీడనం ప్రభావంతో వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలియజేస్తుంది. విజయనగరం, శ్రీకాకుళం, ఏలూరు, అల్లూరి సీతారామరాజు, ఉభయ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు. విజయనగరం, విశాఖ, అనకాపల్లి, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, కోనసీమ, కాకినాడ, కృష్ణా జిల్లాల్లో భారీ వర్షాలకు అవకాశం ఉంది. ఇక గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలకు అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తుంది. దీంతో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని తెలియజేస్తుంది. ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.